అనంతపురంలో ఆర్టీసీ బస్సుకు ప్రమాదం. ప్రైవేట్ ట్రావెల్స్ కు సంబంధించిన బస్సు ఆర్టీసీ బస్సును ఓవర్టేక్ చేసే సమయంలో అదుపు తప్పి ఢీకొట్టింది. పలువురికి గాయాలయ్యాయి. వెంకటపాలెం టీటీడీ దేవస్థానంలో రెండవ ప్రాకారము శంకుస్థాపనకు ముమ్మరంగా ఏర్పాట్లు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన C M Nara Chandrababu Naidu. Anakapalli M P C M Ramesh కు మాతృవియోగం. అనారోగ్యంతో మృతి చెందిన చింతకుంట రత్తమ్మ రత్తమ్మ పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అమరవీరుల కుటుంబానికి ఆర్మీ గౌరవం. పదహారేళ్ల క్రితం దంతెవాడ నక్సల్స్ ఆపరేషన్ లో వీరమరణం పొందిన కోబ్రా అసిస్టెంట్ కమాండెంట్ రాకేష్ చౌరాసియా కుమార్తె పెళ్లికి కోబ్రా యూనిట్ డీజీ హాజరయ్యారు. అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చికెన్ వ్యర్థాలను లోడ్ చేస్తున్న వాహనాన్ని అత్తాపూర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హాంకాంగ్ లో భారీ అగ్ని ప్రమాదం. ఎన్నో భవనాలు మంటల్లో కాలిపోగా పలువురు ఆ మంటల్లో సజీవ దహనమయ్యారు. రక్షణ బృందాలు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. కవిత పిలుపుతో నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలో తుపాన్పేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన దిమ్మెలను జాగృతి నాయకులు ధ్వంసం చేసిన ఘటన. ముగిసిన మాజీ సీఎం పులివెందుల అరటి తోటల పర్యటన. పులివెందుల నుంచి బెంగళూరు బయలుదేరిన మాజీ సీఎం వైఎస్ జగన్. మహబూబ్ నగర్ లో ఘోర ప్రమాదం. పిల్లిగుండు వద్ద నూట అరవై ఏడవ జాతీయ రహదారిపై లారీ ఇథనాల్ ట్యాంకర్ ను ఢీకొట్టడంతో భారీ అగ్ని ప్రమాదం. మంటలు వేగంగా వ్యాపించడంతో ట్యాంకర్ డ్రైవర్ అక్కడికక్కడే సజీవ దహనమయ్యాడు. పాడేరులో కనువిందు చేస్తున్న ప్రకృతి. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో కనిష్ట ఉష్ణోగ్రతల కారణంగా చలి తీవ్రంగా ఉంది. దట్టమైన పొగమంచు వల్ల ఇబ్బందులు పడుతున్న వాహనదారులు. చంద్రపూర్ జిల్లా బల్లార్షా గ్రామ పరిధిలోని కార్వా బల్లార్షా జంగల్ సఫారీలో బఫర్ జోన్ లో దర్శనమిచ్చిన పులి. అటవీ ప్రాంతం నుండి గ్రామం వైపు సంచరిస్తున్న పులి దృశ్యాలు.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పరిధిలో పేదల ఇళ్లను నేలమట్టం చేసిన రెవెన్యూ అధికారులు. రూపాయి రూపాయి పోగేసుకొని కట్టుకున్న ఇండ్లను కూలగొట్టొద్దని రోధించిన బాధితులు. బాధితులను అక్కడి నుంచి లాక్కెళ్లిన భద్రతా దళాలు.